పెద్ద స్కూల్ తరపున పెద్ద ఒకటి పెట్టినారు. ఈ వేదిక అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా సార్ గారికి నమస్కారము. వేదిక ఉన్న పెద్దలకి నమస్కారం. పిల్లలకు నా ఆశీస్సులు, వచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం. ఉండే మేడం గారు స్కూల్ గురించి, పాఠశాల గురించి, పాఠశాల పిల్లల గురించి బాగా బోధించినారు. అలాగే సార్ గారు కూడా, ఎస్ఐ గారు, సార్ గారు కూడా బాగా మంచి హితబోధ నేర్పించినారు. మన పెద్దలకు, తల్లిదండ్రులకు బాగా మంచి మాటలు చెప్పినాడు. పిల్లలకు కూడా బాగా మంచి బోధన చేసినాడు. కానీ ఈ బోధన ఎంతవరకు మన వాళ్ళు పాటిస్తారనేది ఒక ఆలోచన. అదొకటి. మన పిల్లలు బడికి వచ్చేది పోయేది కాదు, ఇంటికాడికి వచ్చినాక ఏం చదువుతున్నారా, ఏం కదా అని ఒక ఆలోచన. ఈ స్కూల్కు నెలకో 2 వారాలకో మన పిల్లలు వస్తున్నారా రాలేదా, ఆబ్సెంట్ చేస్తున్నారా, ఏం తిరుగుతున్నారా అనేది కూడా మనం శ్రద్ధ పెట్టాలి. ఓన్లీ టీచర్ల మీదనే మనం బరువు పెట్టకూడదు. మన తల్లిదండ్రులది ముఖ్య పాత్ర ఉండాలి. దాని గురించి అంతా విభజించారు. ఇది అందరికీ, మీకు అందరికీ నా నమస్కారములు. వచ్చిన వాళ్ళకి నమస్కారం. జై హింద్.
Thank you sir. Sir మనకు.